సో ఇప్పుడు వచ్చేసి onion bajji ఎలా చేయాలో చూద్దాం. So onion bajji very very easy.
ఈ ఫ్లోర్లో మనము ఏమేమి పెట్టామంటే ఆనియను, ఒక కొంచెం హాఫ్ ఆనియను, కొంచెం పిండి ఉంది, హాఫ్ ఆనియను ప్లస్ పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. సేమ్ పకోడీ టైపే, కాకపోతే ఇది కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మెత్తగా ఉంటుంది. అండ్ onion bajji వచ్చి లోపల వరకు ఉడకాలి నీట్గా. ఇలా చూడండి, ఇక్కడ నీట్గా ఉడికింది.
And will taste onion bajji. Okay, and దీనిలో ఆనియన్ ఉంటుంది కాబట్టి మనకి సపరేట్గా మళ్ళీ ఆనియన్ అవసరం లేదు, అదర్వైజ్ పెట్టుకోవచ్చు. గైస్, లాస్ట్ వీడియోలో మనం ఆలు బజ్జీ ఎలా చేసుకోవాలో చూసాము. సో ఇప్పుడు వచ్చేసి onion bajji ఎలా చేయాలో చూద్దాం. So onion bajji very very easy. So ఆలు మనకి రాకపోతే onion bajji అనేది వెరీ వెరీ ఈజీ. ఓకే,
ఈ ఫ్లోర్లో మనము ఏమేమి పెట్టామంటే ఆనియను, ఒక కొంచెం హాఫ్ ఆనియను, కొంచెం పిండి ఉంది, హాఫ్ ఆనియను ప్లస్ పచ్చిమిర్చి. ఓకే, కనిపిస్తుంది మీకు క్లియర్గా. దీన్ని ఎలా చేసుకోవాలా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇట్లా నూనె అనేది ఇలా ఫ్రై అవ్వాలి, డీప్ ఫ్రై మీకు పైన కనిపిస్తుంది కదా. సో డీప్ ఫ్రై అయ్యి మాడిపోతున్నాయి చూడండి. అండ్ ఇప్పుడు ఈ ఆనియన్ ఇది ఎలా వేసుకొని చూద్దాం. కొంచెం కొంచెం తీసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని వేయాలి. అలా ముద్దలు ముద్దలుగా వేసుకోవాలన్నమాట. సేమ్ పకోడీ టైపే, కాకపోతే ఇది కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మెత్తగా ఉంటుంది. అండ్ ఇది ఇంకో వాయికి వస్తుంది. సో దీన్ని up side up side down చేయాలి. This is onion bajji. ఇది కూడా టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్ వీడియోలో మీకు ఆలు బజ్జీ కూడా చూపించాను. ఇది వచ్చేసి onion bajji. సో అలా రెడ్డిష్ బ్రౌన్ అవ్వాలి. ఒకవేళ ఈ ఆలు బజ్జీ వీడియో చూడకపోతే మీకు డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెడతాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అండ్ ఇంకో చిన్న బౌల్ తీసుకొని వేరే సపరేట్గా వేసుకుందాం. అండ్ ఇప్పుడు ఈ బౌల్లో వేసేసుకుందాం. అండ్ ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు మనకి ఇటువైపు రైట్ సైడ్ వైపు ఈ బౌల్ పెట్టుకోవాలి. ఓకే, లెఫ్ట్ సైడ్ వైపు అయితే మనకి బాడీ పైకి బాడీ పైకి వస్తుంది, అందుకని రైట్ సైడ్ వైపు పెట్టుకోవాలి ఎప్పుడైనా. సో ఇలా కొంచెం ఆయిల్ పోయే వరకు కొంచెం ఇట్లా చేసి వేసుకోవాలి. ఇది రెండో వాయి.
సో చిన్న చిన్నగా వేసుకోవాలా. సో ఇలా సైడ్ పడకుండా వేసుకుంటే బెస్ట్. సో ఆల్మోస్ట్ ఫ్లోర్ కూడా అయిపోయింది. అండ్ నీట్గా పై కింది కలుపుకోవడం, ఈ సైడ్స్ పడకుండా చేసుకోవాలి. అండ్ ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం లాంగ్లో ఉండి మనం కొంచెం ఈ గరిట అనేది పెద్దగా ఉండాలి మనకి. సో ఇది సరిపోతుంది ఈ లెంత్ అనేది. ఇంకా కొంచెం పెద్దవి కూడా దొరుకుతాయి, ఇంకొక వన్ ఇంచ్ టూ ఇంచ్ పెద్దవి కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఇక్కడ వరకు ఈ చేయి వరకు ఉంటే బెస్ట్. సో లాంగ్లో ఉండి మనం ఎప్పుడైనా ముందుకు మీదికి వెళ్ళొద్దు, దానికి కడాయి మీదికి వెళ్ళొద్దు, కొంచెం లాంగ్లో ఉండి మనం ఫ్రై చేసుకోవాలి ఎప్పుడైనా. అది మెయిన్ టిప్ డీప్ ఫ్రై చేసుకుంటారు. అండ్ హ్యాండ్స్ అనేది ఎప్పుడు నీట్గా వాష్ చేసుకొని ఉండాలి, సోప్తో నీట్గా వాష్ చేసుకొని. ఇప్పుడు ఎందుకంటే మనం దీంట్లో హ్యాండ్ వాడుతున్నాం కాబట్టి. ఓకే, అండ్ ఇప్పుడు ఇది తీసి దాంట్లో వేసుకుందాం. ఫ్రై అయిపోయింది. So this is onion bajji. So ఇది ఇలా ట్రై చేయండి, very very easy. So flour ఎలా కలపాలనేది మనం మీకు చూపించాను already. So this is onion bajji. And ఇది కొంచెం చల్లారాక వేడి టేస్ట్ చేద్దాం. ఓకే, అండ్ onion bajji వచ్చి లోపల వరకు ఉడకాలి నీట్గా. ఇలా చూడండి, ఇక్కడ నీట్గా ఉడికింది, లోపల వరకు నీట్గా డీప్ ఫ్రై అయిందనమాట. So will taste this bajji
And will taste onion bajji. Okay, and దీంట్లో ఆనియన్ ఉంటుంది కాబట్టి మనకి సపరేట్గా మళ్ళీ ఆనియన్ అవసరం లేదు, అదర్వైజ్ పెట్టుకోవచ్చు మనము. దాని మీద మసాలా ఉప్పు కారం కూడా చల్లుకొని కూడా తినొచ్చు. దీంట్లోనే ఇప్పుడు మీ చిల్లీ వేసాం కాబట్టి మళ్ళీ దాని మీద టాపింగ్స్ ఆ గార్నిషింగ్ ఏం అవసరం లేదు, మసాలా గార్నిషింగ్ ఆనియన్ గార్నిషింగ్ కూడా అవసరం లేదు, దీంట్లో ఆనియన్ ఉంటుంది. Nice taste. And ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
ఓకే, అండ్ ఫ్లోర్ సేమ్, ఒక గ్లాస్కి ఒక ఒక గ్లాస్ పిండికి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. కాకపోతే మనం చూసుకుంటూ కలపాలి. ఆ ఫ్లోర్ మిక్సింగ్ దగ్గరనే మనకి మెయిన్ టాస్క్ అనమాట. అది కంప్లీట్ చేస్తే మనకి ఎక్సలెంట్ బజ్జీ తినొచ్చు ఇంట్లోనే చేసుకొని. అండ్ ఈ వీడియో నచ్చిందని కూడా నచ్చితే please subscribe to my YouTube channel Fit Sherry Lifestyle. So oil foods అనేది కొంత హెల్తీగా చేసుకోవాలా. ఆయిల్ ఇప్పుడు ఈ ఆయిల్ అనేది మనం ఇమీడియట్గా వాడేయాలా. దాన్ని ఒక చిన్న ఇట్లాంటి జల్లెడ ఉంటుంది కదా, ఈ జల్లెడతోని అది కూలింగ్ అయిపోయిన తర్వాత ఇట్లాంటి జల్లెడతోని మనం దాన్ని వడగట్టుకొని నీట్గా నైస్గా వాడుకోవాలి. అండ్ ఇమీడియట్గా వాడేయాలి ఆయిల్, డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఇమీడియట్గా వాడేయాలి. Okay, otherwise everything is healthy only. Signing off Sherry, Fit Sherry Lifestyle.
Sherry Raju Catering Services. We are into weddings, corporate events, parties, indoor, outdoor, and we are specialists in Hyderabadi Dum Biryani, Dupudpotu Mutton Biryani, all type of sweets and Rajugari Kodi Pulaos. And our contact eight six triple eight three zero double three six, E S P Raju. Location Hyderabad.